శ్లోకం: ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతరం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. హాయ్, అందరికీ నమస్తే. మీ maduri vlogsకి స్వాగతం. నేను మీ రవీందర్ మడూరి. మనం ఇప్పుడు తెలంగాణలోని మెదక్ జిల్లాలో అత్యంత మహిమాన్వితమైన క్షేత్రంగా వెలుగొందుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం విశేషాలు చూద్దాం. ఈ ఆలయం మెదక్ జిల్లా చేగుంట మండలం బోనాల కొండాపూర్ సింగరాయన గుట్టపై వెలిసింది. గుట్టపై స్వయంగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అరవై ఏళ్ల క్రితం నిర్మించి ప్రతిష్టాపన చేశారు. చుట్టూ చక్కని ప్రకృతి రమణీయతతో కూడిన వాతావరణం మధ్య ఉన్న ఈ ఆలయం భక్తులను ఆధ్యాత్మికంగానే కాకుండా ఆహ్లాదపరుస్తుంది. విష్ణువు ప్రతి అవతారానికి ఒక ప్రత్యేకత ఉంది. అలాగే నరసింహావతారాలలో ప్రత్యేకతలు ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి మీ మెదక్ జిల్లా చేగుంట మండలం బోనాల కొండాపూర్లోని సింగరాయన గుట్టపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం హైదరాబాద్కి ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. గజ్వేల్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో దౌలతాబాద్ రామాయంపేట వెళ్ళే మార్గంలో బోనాల గ్రామం నుంచి కుడివైపున వెళ్తే నాలుగు కిలోమీటర్ల దూరంలో కొండాపూర్ సింగరాయనగుట్ట వస్తుంది. ఇక్కడ వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఎంతో మహిమాన్వితుడని భక్తులు విశ్వసిస్తారు. ఇదే సింగరాయ గుట్టపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. రండి చూద్దాం. మనకు ఆలయం ముందు కొలువుదీరిన శ్రీ ఆంజనేయ స్వామి కనిపిస్తారు. రండి మనం దర్శనం చేసుకుందాం. పక్కన అమ్మవారి విగ్రహాన్ని కూడా మనం చూడొచ్చు. చూడండి, ఆలయానికి ఎదురుగా ఆంజనేయ స్వామి. ఇదిగో మనం చూస్తున్న ఈ కొండపైనే స్వామివారు స్వయంగా వెలిశారట. గర్భాలయంలో స్వామివారు మనకు ఇక్కడే కనిపిస్తారు. రండి మనం ఆలయం లోపలికి వెళ్దాం. మనం ఆలయం లోపలికి వెళ్తుంటే మనకు మొదటగా మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. రండి మనం ధ్వజస్తంభాన్ని చూసాం. చూడండి ధ్వజస్తంభం ఎలా ఉందో.
ఇది స్వామివారు వెలిసిన గర్భాలయం. ఇందులోకి వెళ్ళాలంటే వంగి వెళ్ళాల్సిందే. కేవలం ఇక్కడ ఉండే బ్రాహ్మణులు తప్ప మరెవరు లోపలికి వెళ్ళేందుకు వీలు లేదు. చూడండి ఆలయం, గర్భాలయం ఎలా ఉందో. గర్భాలయంలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చూడండి. ఇక్కడ కొలువు తీరిన స్వామివారికి కోరమీసాలు ఉండడం విశేషం. చూడండి, స్వామివారితో పాటు ఉత్సవ విగ్రహాలు, పక్కన ఆళ్వార్లు. గత అరవై సంవత్సరాలుగా ఈ ఆలయంలో స్వామివారు భక్తులచే నిత్య పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయం మూడు గ్రామాలకు కూడలిగా ఉంది. కాజీపూర్, కొండాపూర్, వెంకటాపురం ఈ మూడు గ్రామాల సరిహద్దులో ఆలయం ఉంది. చుట్టుపక్కల గ్రామాల ప్రజల కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా వెలుగొందుతున్నాడు స్వామివారు. ప్రతి కార్తీక మాసం, శ్రావణ మాసంలో ప్రత్యేక రోజుల్లో ఇక్కడ విశేష పూజలు నిర్వహిస్తారు. గ్రామానికి చెందిన సోదరులు డాక్టర్ వెంకటేశ్వరరావు, గోవిందరావు ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఆలయ అభివృద్ధిలో దాతల సహకారం ఎంతో ఉంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి విద్య, ఉద్యోగాల రీత్యా అమెరికా వెళ్ళి స్థిరపడిన వారు సైతం ఆలయ అభివృద్ధికి తమ వంతు చేయూత అందించడం గమనార్హం. రండి, స్వామివారి సన్నిధిలో కార్తీక మాసంలో భక్తులు నిర్వహించిన శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం కన్నులారా వీక్షిద్దాం.
కలియుగమున సత్యనారాయణ వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనటువంటిది. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడనియు, కొందరు సత్యనారాయణుడనియు, కొందరు సత్యదేవుడనియు పిలుచుకుందరు. సనాతనుడైనటువంటి హరి కలియుగమున అనేక అవతారములు పొంది భక్తులను కాపాడుచు వారి కోరికలను తీర్చుచుండును. వ్రతము చేయుటకు శక్తి లేకున్నా ఎవరైనా ఈ వ్రతము చేయుచుండగా చూచినను భక్తి శ్రద్ధలతో కథ వినినను సత్యదేవుని అనుగ్రహం వలన సకల కష్టములు తొలగిపోవును, సకల సంపదలు కలుగును. ఇది శ్రీ స్కాందరేవా ఖండే శ్రీ సత్యనారాయణ సుకృత కథ పంచమోధ్యాయ సమాప్త. శ్రీ సత్యనారాయణ స్వామికి జై.
కనులే కన్నులట తన కథ వింటే కోరికలు నా జన్మ తరించునట.
అది అది అదేంటది?
శ్రీ ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మా. మంగళమనరమ్మా, శుభమంగళమనరమ్మా, మంగళకరపురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మా.
భవనాశర మురళీధర బాలగోపాల మంగళహారతిదే నీవు గైకొనుమయ్యా. నీవు ఆటలాడి అలసినావు చిన్ని కృష్ణయ్యా, నీ బొజ్జ నిండ పాలునే పోసెదరారా, రావా రావా రా.
ప్రతి మాఘమాసంలో వారం రోజుల పాటు ఇక్కడ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి మాఘశుద్ధ చవితి రోజున స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహిస్తారు. భక్తుల కోరికలను తీరుస్తూ కొంగు బంగారంగా వెలుగొందుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ విశేషాలను ఆలయ పూజారి, అర్చకులు ప్రసాద్ ఆచార్యుల మాటల్లో తెలుసుకుందాం.
శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం, సింగరాయనగుట్ట, బోనాల కొండాపురం గ్రామం. ఈ దేవాలయం పంతొమ్మిది వందల అరవైలో ప్రతిష్ఠించబడి గత అరవై నాలుగు సంవత్సరాలుగా నిత్య పూజలు అందుకుంటూ స్వామివారు భక్తులకు కొంగు బంగారమై నిలిచి ఉన్నాడు. ఇది మూడు ఊర్ల కూడలి, ఇటు కాజీపూరు, కొండాపూరు, వెంకటాపురము మూడు గ్రామాల మధ్యలో ఉంటుంది. కొండాపూర్ శివారు పంతొమ్మిది వందల అరవైలో ఇది ప్రతిష్ఠించినారు. పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పటి వరకు కూడా నిత్య పూజలు అందుకుంటూ స్వామివారు ఈ చుట్టుపక్కల గ్రామాలకన్నిటికీ కూడా కొంగు బంగారమై భక్తులు కోరినటువంటి కోరికలను తీర్చు తీర్చుతూ కొంగు బంగారమై ఇక్కడ నిలిచి ఉన్నారు. ఇక్కడ కాశ్యపస గోత్రోద్భవులు శ్రీ డాక్టర్ వెంకటేశ్వరరావు వారి అన్నగారు గోవిందరావు గారు మొదలు పూనుకొని ఈ గుడిని డెవలప్ చేయడం ప్రారంభించారు. తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల భక్తులు కాజీపూర్ కానీ, కొండాపూర్ కానీ, బోనాల, వెంకటాపురము, రామాయంపేట ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల భక్తులు కూడా హితోధికంగా ధన ధనపరంగా సహాయం చేస్తూ ఆలయ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నారు. ఇప్పటి వరకు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నేను అర్చకునిగా దీనికి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నేనే ఉన్నాను. ఇప్పటి వరకు కార్యక్రమాలు నడుస్తూనే ఉన్నాయి గ్రామాల భక్తుల తోడ్పాటుతోటి. ముఖ్యంగా ఈ కాజీపురము, కొండాపురము, వెంకటాపురం గ్రామస్తులు ఎక్కువగా దీనికి తోడ్పాటు చేయడం జరుగుతుంది, సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ప్రతి మాఘ శుద్ధ చవితి నాడు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. పంచమి నాడు బండ్ల బండ్ల రథోత్సవం జరుగుతుంది. షష్ఠి నాడు రథోత్సవం జరుగుతుంది. సప్తమి నాడు చక్రతీర్థం. మాఘ శుద్ధ చవితి నుంచి మాఘశుద్ధ పౌర్ణమి నుంచే కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి ప్రతి మాఘమాసంలో. ఇక్కడ ఏడు రోజులు జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాలే కాకుండా హైదరాబాద్, నిజామాబాద్, కామారెడ్డి అటు నుంచి గ్రామ ప్రజలు కూడా, నగర ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి భక్తులు అనేకమైనటువంటి కోరికలతో వచ్చినా కూడా మా స్వామివారు వాటినన్నింటినీ తీరుస్తూ భక్తుల కొంగు బంగారమై గత అరవై నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్నారు. వారు లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ఏం లేదు, స్వామివారి చూపు ఇక్కడికి అంటే పెద్దలు చెప్పిన ప్రకారం స్వామివారి కనుచూపు మేర అంటే రెండు వందల కిలోమీటర్ల వరకు స్వామివారి కనుచూపు మేర ఉంటుంది. ఇక్కడికి సిద్దిపేట నుంచి వెంకటేశ్వరాలయం పెద్దయ్య గారు, పెద్ద పూజారి గారు, కరీంనగరు, తర్వాత ధర్మపురి, నాచారము అటువంటి దేవాలయాల నుంచి పెద్ద పూజారులు వచ్చి ఇది చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయము. ఇది తరతరాలుగా వస్తున్నటువంటి దేవాలయం కాబట్టి, అరవై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దేవాలయం కాబట్టి గర్భగుడిని ఏమీ ముట్టకుండా మిగతా ఎంత డెవలప్ చేసుకున్నా సరిపోతుందని చెప్పిండ్రు. ఇక్కడ సుదర్శన పాంచజన్యాలు, తర్వాత స్వామివారు స్వయంభూగా వెలిసి కృష్ణుని విగ్రహము, ఆల్వారాదులు ఇక్కడ దొరకడం జరిగింది. ఇక్కడ సాదృశ్యంగా స్వామివారు దొనలోకి అంబాడుకుంటూ వెళ్తూ ఉండగా ఒక వడ్డేవాడు ఇక్కడ రాళ్ళు కొట్టుకొని జీవించే ఒక వడ్డరవాడు చూసి మా తాతగారు అయినటువంటి శ్రీ వెంకటాచార్య గారికి చెప్తే వారు ఇక్కడికి వచ్చి పరిశీలించిన తర్వాత రాత్రి స్వప్నంలో నేను పలానా దగ్గర ఇక్కడ ఉన్నాను, నరసింహస్వామి అవతారంలో ఉన్నాను, నేను ఎలాగైతే నఖచిత్రంగా ఉన్నానో అదే చిత్రాన్ని శిల్పంగా చెక్కించి నన్ను ప్రతిష్ఠించమని మా తాతగారి స్వప్నంలో సాక్షాత్కరిస్తే పంతొమ్మిది వందల అరవై మాఘ శుద్ధ చవితి నాడు ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ స్వామివారి మహిమల మహిమాన్వితం. ఈ స్వామివారు యోగా నరసింహస్వామి, శాంత నరసింహస్వామి, కోపోద్రిక్తమై ఉన్నాడు. నువ్వు ఎన్ని కోరికలు అడిగినా కూడా ప్రశాంతంగా అది చేయడం జరుగుతుంది. కాబట్టి స్వామి మహిమాన్వితం. ఇది రెండు వందల కిలోమీటర్ల వరకు స్వామివారి చూపు ఉంటుంది. కాబట్టి భక్తులు అనేకంగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
చూడండి, ఆలయం ముందు పరిసరాలు పచ్చని చెట్లతో ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో. నిత్యం వివిధ పనుల ఒత్తిళ్లతో సతమతమయ్యే వారు ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ఆధ్యాత్మిక అనుభూతిని పొంది ఉపశమనం పొందుతారు. స్వామి దర్శనం అనంతరం భక్తులు వంట వార్పు చేసుకొని భోజనాలు చేసేందుకు ఆలయం పక్కన మనకు కావాల్సిన సదుపాయాలు ఉన్నాయి.
ఆలయం పక్కన మనకు ఒక చిన్న కోనేరు కూడా ఉంది. ఇక్కడ భక్తులు స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకోవచ్చు. చూడండి, పక్కన మనకు భక్తుల కోసం నిర్మించిన మరుగుదొడ్లు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. మన ప్రాంతాల్లో ఉండే ఆలయాలు, చారిత్రక ప్రదేశాలు, పర్యాటక ప్రాంతాల గురించి తెలియజేయాలనేదే నా ప్రయత్నం. మీరిచ్చే ప్రోత్సాహంతో మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకువస్తాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్పై నొక్కి ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. మీ రవీందర్ మడూరి. చూడండి స్వామివారి విమాన రథం.